హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి స్వీట్ అయితే చూపిస్తున్నాను. ఇది మౌత్ మెల్టింగ్ స్వీట్ అని చెప్పొచ్చు. చూడగానే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. మనకి బయట బేకరీస్లో కానీ కెఫేస్లో కానీ ఎలా సర్వ్ చేస్తారో సేమ్ అదే టెక్స్చర్తో అంతే స్వీట్నెస్తో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ దివాళీకి ఈ స్పెషల్ స్వీట్ని మీ అందరి కోసం ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వస్తే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫుడ్ విషయంలో మీ ఒపీనియన్స్ కానీ ఇంకేమైనా బెటర్గా చేయొచ్చు అన్న ఐడియాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కానీ మీ ఒపీనియన్స్ షేర్ చేసుకోవచ్చు. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనం ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. గులాబ్ జామ్ చేసే ప్రాసెస్ అనేది అందరికీ తెలుసు కాబట్టి నేను ఇక్కడ అది చూపించట్లేదు. కాకపోతే ఇక్కడ మీరు చేసుకునేటప్పుడు పిండి కలిపేసుకున్న తర్వాత రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటారు కదా, సో ఆ బాల్స్ అనేవి చిన్న సైజ్ బాల్స్ కొన్ని చేసుకోవాలి, మీడియం సైజ్ బాల్స్ కొన్ని చేసుకోవాలి. అలాగే నార్మల్ గులాబ్ జామ్ ఎలా చేస్తారో అలా కొన్ని చేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే 3 పార్ట్స్గా గులాబ్ జాములు ప్రిపేర్ చేసుకుని పాకంలో వేసేసి వాటిని ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు గార్నిష్ కోసం పిస్తా పప్పుని గ్రైండ్ చేసేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ స్వీట్లోకి మనం క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ క్రీమ్ అనేది పన్నీర్తో ప్రిపేర్ చేసుకుంటున్నాము. 200 గ్రామ్స్ పన్నీర్లో మన స్వీట్నెస్కి సరిపడా షుగర్ పౌడర్ అనేది యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుని ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లోకి ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడైనా కూడా వేసుకోవచ్చు. బీటర్తో బీట్ చేసుకునే వాళ్ళు పాల మీద మేగడ వేసినప్పుడు ఓవర్గా బీట్ చేస్తే అది బటర్ కింద మారిపోతుంది. సో విస్కర్ ఉంటే ఆ విస్కర్తో కలిపేసుకోండి, సెట్ అయిపోతుంది. ఇలా బీట్ చేసుకున్న ఈ క్రీమ్ని కాసేపు పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇప్పుడు ఈ క్రీమ్ అడుగున మనం స్టఫింగ్ లేయర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ స్టఫింగ్ లేయర్ అనేది ఒక పౌడర్ రూపంలో ఉంటుంది. ఆ పౌడర్ అనేది మనం ఇంట్లో ఉన్న బిస్కెట్లతో ప్రిపేర్ చేసుకోవాలి. టైగర్ బిస్కెట్లు, మ్యారీగోల్డ్, మీ ఇష్టం అండి. మీ దగ్గర ఏ బిస్కెట్లు అవైలబుల్గా ఉంటే వాటిని మిక్సీ పట్టేసుకుని పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నా దగ్గర వెనీలా ఫ్లేవర్లో బిస్కాట్ బిస్కెట్లు ఉంటే వాటిని పౌడర్ చేసి వేసుకున్నాను. సో వాటిలో క్రీమ్ లేకుండా నార్మల్ బిస్కెట్లు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్లోకి కొద్దిగా వెన్న అనేది మెల్ట్ చేసుకుని వేసుకోవాలండి. సాల్టెడ్ బటర్ కాకుండా నార్మల్ వెన్న ఇంట్లో ఉన్నదైతే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇంట్లో ఉంది కాబట్టి నేను కొద్దిగా వేడి చేసి ఈ బిస్కెట్ పౌడర్లో కలిపేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ హోమ్ మేడ్ బటర్ లేకపోతే బయట బటర్ బైట్స్ అమ్ముతారు కదా, సో అవి ఒక 2 కానీ 3 కానీ తెచ్చుకుని వేడి చేసేసుకుని ఈ పౌడర్లో కలిపేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా బటర్ కూడా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసి, ఇప్పుడు మనము ఏ బౌల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో దాన్ని తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ లేయర్ మొత్తం ఈ బిస్కెట్ పౌడర్ వేయాలి. ఆ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, ఆ క్రీమ్ అనేది వేసుకోవాలి. దానిపైన గులాబ్ జాములు నేను ఫస్ట్లో 3 సైజెస్లో మీరు ఉండలు చుట్టుకోమని చెప్పాను కదా, సో వాటిని మీరు ఏ విధంగా అయితే డెకరేట్ చేసుకోవాలో వాటిని ఇక్కడ పైన పెట్టుకోవాలి. గార్నిష్ కోసం మనము పిస్తా అనేది పలుకులుగా చేసుకోమని చెప్పాం కదా, సో దాన్ని చుట్టూ ఒక లేయర్గా వేసుకుంటే ఒక మంచి డిజైన్ అయితే ఫామ్ అవుతుంది. సో ఈ మొత్తాన్ని కూడా చక్కగా డెకరేట్ చేసుకుని ఒక 10 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కూలింగ్ మీద తింటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నార్మల్గా అయినా తినేసేయవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి కూలింగ్ పడదు, చిన్నపిల్లలు జలుబులు ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు నార్మల్గా తినేసేయచ్చు. లేదంటే ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్ మీద తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్కి బయట కొన్నట్టుగా లుక్ కనిపించాలి అంటే సిల్వర్ లీవ్స్ అనేది కొంచెం తీసుకుని అక్కడక్కడ అంటించుకుంటే సరిపోతుంది. ఈ సిల్వర్ లీవ్ పేపర్ అనేది బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది, తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. గోల్డ్ కలర్ ఒకటి, సిల్వర్ కలర్ ఒకటి, 2 కలర్స్ ఉంటాయండి. మీరు ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని బట్టి ఏది కావాలి అంటే అది అంటించుకోవచ్చు. సేమ్ ఇలా అంటించేస్తే మనం కెఫే స్టైల్లో స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనం వేసుకున్న ప్రతి ఐటెం కూడా హెల్తీగానే ఉంటుంది. నార్మల్గా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్లో ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామ్ కాంబినేషన్లో మనం తింటూ ఉంటాం కదా, సో ఇలా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ప్రతిసారి ఒకే కాంబినేషన్ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఈ రెసిపీ అనేది తప్పకుండా ట్రై చేయండి. చెప్పిన ప్రాసెస్ అనేది కొంచెం లాంగ్గా అనిపించవచ్చు, కానీ చేసేటప్పుడు మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది. సో ఈరోజు వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.